భాగ్యం, భాగ్యం, కాస్త అటు వెళ్ళి కూర్చో. కూర్చో. ఆ గిద్దలు చేతిలో తీసుకో. అక్కడి నుంచి ప్రారంభించు.
ఏం చేస్తున్నా?
వెయిట్ చూస్తున్నా.
నేను చూస్తున్నాగా.
నేను కొంచెం చూస్తా. నువ్వే చూసుకోలే.
నిదానంగా.
అరే ఏమిటి మళ్ళీ అలా చూస్తున్నావు?
ముళ్ళు కనిపిస్తుందేమో అని చూస్తున్నా.
నీకెందుకు ముళ్ళు కనిపించాలి?
నీకు కనిపిస్తుంది తల్లే, నువ్వే చూసుకో.
చూడు, గట్టిగా నొక్కు.
అరే ఏమిటి మళ్ళీ మళ్ళీ?
అదే వెయిట్ రెండు పక్కల సరిగ్గా ఉందని చూస్తున్నా.
సరిగ్గానే ఉంది.
సరిగ్గా ఉంటే సరే.
Thanks.
Kit ఎదురెండగా ఉంది, ముళ్ళు బాగా కనబడుతుందా?
సరిగా పెట్టమ్మా, కాస్త జరిగి పెట్టు.
బాగా కనపడుతుంది.
లేవే లే, నలుగురు పని చేసే చోట ఏమిటి చండాలం? పిండంతా పాడు చేసావు. ఇటువో పోవే, వెళ్ళవే, కిందకెళ్ళు.
సుశీల, ఎందుకలా కోపడతావు? ఈ కాస్త పిండి వేసినందుకు ఇంత రాద్ధాంతమా? అది చిన్నపిల్లని పట్టుకుని.
ఇదెప్పుడు ఇంతే, నేనేం చేసినా వేలెత్తి చూపెడుతుంది. ఢిల్లీలో కూడా ఒకటే సుత్తి. మిలిటరీలో ఉన్న మా నాన్న ప్రాణం తీసేస్తాడు. 3 గంటలకు లే, 8 గంటలకు భోంచే, 10 గంటలకు పడుకోమని. అక్కడ మిషన్లో ఉండి 30 రోజులు ఇక్కడ హాయిగా ఉందామని వస్తే ఇక్కడ కూడా అదే సుత్తి. వంగొద్దు, నించోవద్దు, ఒళ్ళంతా కప్పుకో, చెంగు దోపుకొని ప్రాణం తీసేస్తుంది. ఛే, నన్ను ఎవరూ అర్థం చేసుకోవట్లేదు, ఎవరు ఫ్రెండ్లీగా ఉండట్లేదు. నాకు జీవితం అంటేనే విసిగెత్తిపోతుంది.
సుగంధి, ఇక మీద నువ్వు ఇంట్లో ఆడచ్చు, పాడచ్చు, నవ్వొచ్చు, సంతోషంగా ఉండొచ్చు. నిన్నెవరూ ఏమీ అనరు.
అవును, ఆడచ్చు పాడచ్చు. కిట్టే చెప్పాడు. ఇలా పిండి డబ్బా తన్నచ్చు, నూనె మూకుళ్ళో దూకి డాన్స్ చేయొచ్చు, ఇంత పిండి తీసి ఈ జిడ్డు ముఖానికి రాయొచ్చు.
అన్నా, ఆ పిల్ల ముందు నన్ను ఇన్సల్ట్ చేస్తావా? నేను అసలు కాకుండా పా.
ఓహో, కాకిని తోలటం అంటే ఫ్లైట్ దోలినంత ఫీలింగా?
అవు కదా?
ఒరే ఆయన పట్టుకోండి రా, పట్టుకోండి.
సుశీల, తను మన ఇంటికొచ్చిన అతిథి. తనిక్కడున్న 30 రోజులు కంట తడి పెట్టకుండా చూసుకోవడం నీ బాధ్యత. అర్థమైందా?
తెలిసిందా? ఈ 30 రోజులు నేను కంటతడి పెట్టుకుంటే చూసుకోవడం నీ బాధ్యత. ఆ గిద్దలు ఎలా తీసురా.
అయ్యయ్యో, చక్కటి గిద్దలు వంకరపోయాయే, సుశీల ముఖంలాగా. మెల్లగా, భయపడకు పార్వతి, కాస్త ఓర్చుకో. మన కిట్టు చేయి పడిందంటే నీ నొప్పులన్నీ టప్పున ఎగిరిపోతాయి. కాస్త ఓర్చుకో. ఎంతసేపు?
ఏమిటిది? ఎక్కడికి వెళ్తున్నారు?
పార్వతికి బెణికిందట, అదే కిట్టు దగ్గర.
ఇక్కడైనా మర్దనాలు చేస్తాను బోర్డు రాసి పెట్టారా? వయసుకు తగినట్టు ఇంగితం ఉండక్కర్లా. వెళ్ళండి, వచ్చిన దాన్నే వెళ్ళండి.
ఏమే, నేను ముసల్దాన్ని, నన్ను కూడా నీకు పోటీ అనుకుంటున్నావా? ఏమైనా నీకింత అహంకారం తగదే అమ్మా. ఏదో కిట్టును నీ కొంగురు ముడివేసుకున్నట్టుగా మాట్లాడుతున్నావు. రావే పార్వతి, దీన్ని గర్వం అణచటానికి ఎవరితో వచ్చే తీరుతుంది, అప్పుడుగా నీ తెక్క కుదరదు.
Who is that? I don't know.
ఏంది ఇది 5 రూపాయలు ఇస్తున్నావు?
అంతే కదా మాట్లాడుకుంది, సంతోషంగా తీసుకోవయ్యా.
నాంపల్లిని ఇంకా 3 ఈదులని చెప్పి బగర్ మీటర్ 5 రూపాయలు ఇస్తానని ఇప్పుడు ఊరు మొత్తం తిరిగి 5 రూపాయలు చేతిలో పెడితే ఏమర్థం?
3 వీధులు కదా మ్యాన్. నాంపల్లి నుంచి ఖైరతాబాద్ వరకు ఒక వీధి, ఖైరతాబాద్ నుంచి పంజాగుట్ట వరకు ఒక వీధి, అక్కడి నుంచి ఇక్కడ వరకు ఒక వీధి, 3 వీధులు అయ్యాయా? That's all.
అక్కడి ఇంకా దొరకొచ్చినా చూడు, అది నా తప్పు. నిన్ను గట్లనే దొరకపోల్సిందే. తీ పైసలు తీ.
అరే సునో భాయ్,
గీ స్నో పౌడర్ అంతా వద్దు. ఆటోకి 30 రూపాయలు, గింతసేపు లొల్లికి 10 రూపాయలు, అన్ని మొత్తం 40 రూపాయలు. గిడ పెట్టు, పెడతావా లేదా?
అయ్యో ఇప్పుడు చెప్పు ఎంత కావాలని.
ఇదే 50 రూపాయలకి ఇట్లా లెక్క. మొగం కడగకూడదు.
కిటు సప్పుడాలా? ఇందులో ఎవరు కిట్టు ఎవరు అప్పడాలు? సుశీలా,
సుగంధి,
సుశీ,
అయ్యో ఎక్కడి నుంచి సౌండ్ వస్తుంది?
ఇదిగో చూడు, ఆటోలో కొట్టేసా.
ఇదేమిటి? అబ్బా, నీకు ఇంకా దొంగ బుద్ధి పోలేదన్నమాట.
ఇదంతా జిమ్లకు పంపాలే.
ఎవరది?
హాయ్ తాత,
సుగంధి ఢిల్లీ నుంచి వచ్చింది.
రావే అమ్మారా, ఏంటి హఠాత్తుగా హైదరాబాద్కి?
లీవ్ 30 రోజులు ఇక్కడే ఉండిపోతున్నాను. Hyderabad is very hot. ఒకటే చెమట. ఢిల్లీలో ఇప్పుడు ఎంత చలో తెలుసా? ఫ్యాన్ లేదా? అన్ని విప్పేసి హాయిగా పడుకుంటాను.
ఆహా, అలాంటివేం చేయకు తల్లి, మన ఇంట్లో ఫ్యాన్ లేదు, నేను వెళ్ళి ఓ విసనకర్ర తీసుకొస్తాను.
హాయ్ తాతాస్, ఎలా ఉంది?
ఏమిటమ్మా చీకటైపోయింది?
హలో, I'm పాప, కేపీ పాప.
ఓ I'm Sugandhi,
నువ్వు సుశీలకి ఏమవుతావు?
పిన్ని కూతుర్ని.
పిన్ని కూతురివి కాదు, సవతివి. Welcome to Hyderabad. ఫ్యానే కదా, కిట్టు ఇంట్లో మేడ మీద ఉంది, అప్ స్టేర్.
కిట్టు అప్పడమ్స్.
యా
పెహలీ బార్ మిలీ హే. అయ్యో
ఎవరది? కాల్తీ కాల్తీ ఉంటే.
అయ్యో,
ఏంటన్నా ఇది?
కొంప క్లాసు.
ఎస్ఎల్సి ఫెయిల్ అయ్యని ఎలా తెలుసుకుందాం అన్నా?
ఏదిరా 7వ క్లాసు.
సూపర్.
కర్మ కర్మ, తీయ కాళ్ళు.
హెల్ప్ చేయి.
ఫస్ట్ రీలే అమోఘం. భేష్ భేష్.
పాపా నీకు ఇవన్నీ ఇష్టమా?
Shut up.
Sorry.
జరిగిందని క్షమించండి. రావా కిందకి.
మణి, ఎవరా అమ్మాయి?
సుశీల పిన్ని కూతురు, పేరు సుగంధి, మంచి Delhi figure.
Educated family, very nice.
30 రోజులు ఇక్కడే ఉంటుంది. ఇంకా నువ్వు 24 గంటలు ఆసనాలు వేస్తూనే ఉండొచ్చు.
రెండు చూశాను పక్క పక్కనే.
చూసావా?
భలే తెల్ల తెల్లగున్నాయి.
ఈ యాంగిల్ నుంచి అయితే తెలీదే.
ఈ యాంగిల్ ఏం కనిపిస్తుంది? ఈ యాంగిల్లో చూడు.
ఎక్కడా?
రెండు తెల్ల పావురాలు జంటగా జయ్యమని పోతున్నాయి.
ఎట్లా ఎగురుతున్నాయిరా?
జయ్యమని.
నీ పొట్లాలు కట్టుకునే నాయరా, నన్ను చూస్తే నీకు ఎగతాళిగా ఉందంట్రా.
ఇదిగో మణి, పాపం బబ్లుని ఎందుకు కొడుతున్నావు?
బబ్బులో విడు, గబ్బులోని విలువ ఫేస్కి మ్యాచింగ్ ఉంటది.
అన్నా, నా నెక్కినేమన్నా నా ముద్దు పేరు.
రేయ్, ఎక్కువ మాట్లాడితే పళ్ళు రాలిపోతాయి, పోరా. ఏం పాపా, నువ్వు గబ్బులు సపోర్టా? పో పోయేంటిచో.
నన్నెలా పొయ్యి అంటించమంటావు? ఆ సుశీల్ రాకుండాను. ఇక్కడ 6 పోర్షన్లున్నాయి. పోర్షన్కి ఇద్దరు 12, బయట నుంచో 13, మొత్తం 25 మంది పనిచేస్తున్నాం. అయినా ఆ మొదటి పోర్షన్లో ఉన్న సుశీల్ వచ్చి పొయ్యి అంటిస్తేనే జంతికలు విరక్కుండా వస్తాయట.
పాపా స్టాప్, వదిలితే బీది బాగవుతామే. సుశీల, త్వరగా పోయి అంటించమ్మా. Ready start.
ఇది మీ అమ్మ చేయవలసిన పని. నిన్ను నన్ను నిర్గతిగా వదిలేసి తను వెళ్ళిపోయింది.
పుల్లమ్మ, ఆ ప్లేట్లన్నీ తీసి శుభ్రంగా తోంపెట్టు. ఒకటే నూనె జిడ్డు.
పాపం నువ్వు ఇంటి పనులు చేసుకుంటూ అప్పడాల పనులు చేస్తూ అల్లాడుతున్నావు.
పాపాయమ్మ గారు, జంతికలు సర్దడం అయిందా?
అయింది.
భలే ఛాన్సులే పాప, భలే ఛాన్సులే.
కొంచెం ఇలా వస్తారా పిన్ని గారు? మీ పొట్ట మీద పుట్టుమచ్చుందేమిటి?
లేదే, సడన్ గా ఎందుకు ఇలా అడుగుతున్నా?
ఏం లేదు, పొట్ట మీద పుట్టుమచ్చున్న వాళ్ళకి దొంగ బుద్ధి అంటారు, అందుకే. ఏది కొంగు తీసి చూపించండి.
ఏమిటి అసహ్యంగా కొంగుబట్టు లాగుతావు? వదలవే.
ఏమిటిది?